నమస్కారం, Nandyal news 9 స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో ప్రజలకు పిఎం సూర్య ఘర్ పథకంపై అవగాహన కల్పించిన విద్యుత్ శాఖ అధికారి రామయ్య. నంద్యాలలో వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం జాయింట్ కలెక్టర్ విష్ణుచరణకి వినతిపత్రం అందజేసిన వైసీపీ నాయకులు. రాక్షస పాలన ముగించి ఏడాది గడిచింది. రాష్ట్రంలో సుపరిపాలన ప్రారంభమై సంబరాలు జరిపిన జనసేన పార్టీ నాయకులు రాచమడుగు సందు సుందర్. నంద్యాల జిల్లాలో ఎవరైతే ప్రైవేటు స్కూళ్ళకు ఆన్లైన్లో సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా వారి పాఠశాలలో చేర్పించుకోవాలి. విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.